స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం బ్రాడీపేటలో జరిగింది. పెన్షనర్స్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు పాల్గొని మీడియాతో మాట్లాడారు. పదకొండవ పీఆర్సీలో పెన్షనర్లకు పూర్తిగా అన్యాయం జరిగిందన్నారు. పెన్షనర్లకు జరిగిన అన్యాయంపై మూడు దశలుగా ధర్నా రూపంలో నిరసన వ్యక్తం చేస్తున్నట్లు చెప్పారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది, ఫిబ్రవరి ఐదవ తేదీలలో నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క డీఏ బకాయిని కూడా ఇవ్వలేదన్నారు. ప్రతి పెన్షనర్కి హెల్త్ కార్డ్స్పై వైద్యం అందించాలన్నారు. మెడికల్ రీయింబర్స్మెంట్ సీలింగ్ను రెండు లక్షల నుండి ఐదు లక్షల రూపాయలకు పెంచాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ ప్రభుదాస్ శర్మ, దాల్నాయుడు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి లెవెన్త్ పిఆర్సీలో నష్టపోయిన డిమాండ్ల మీద మేము కార్యవర్గంలో చర్చించి ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. దీన్ని మూడంచెల ప్రోగ్రామ్గా, మూడు దశల ప్రోగ్రామ్గా తాలూకా, జిల్లా, స్టేట్ లెవెల్లో ఒక ధర్నా కార్యక్రమం చేయడానికి స్టేట్ ఎగ్జిక్యూటివ్ ఏకగ్రీవంగా సమయం తెలియపరిచ అభిమానం తెలియపరిచారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి, అలాగనే తాలూకా లెవెల్లో ఇరవై ఐదు ఒకటిన, జిల్లాల్లో ఇరవై తొమ్మిది ఒకటిన, అలాగనే చివరిగా విజయవాడ ధర్నా చౌక్లో ఐదు రెండున ధర్నా కార్యక్రమం నిర్వ నిర్వహించాలని.